ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్యా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీ ప్రేమతో దయతో ఎంతవరకు కాపాడి నీ కృపను చూపిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. ఇరుకులో మాకు విశాలత కలగజేసిన దేవుడు నాయన, వ్యాధుల్లోనూ బాధల్లోనూ కష్టాల్లోనూ నష్టాల్లోనూ అన్ని విషయాల్లో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరిచిన దేవుడు, మాకు సహాయాన్ని అనుగ్రహించిన తండ్రివయ్యా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నిన్ను కాపాడువాడు కునుకడని, నిద్రపోడు అని వాగ్దానం చేసి అనునిత్యము మమ్మల్ని కాపాడుతున్నావయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలం మమ్మల్ని దర్శించండి ప్రభా, మాతో మాట్లాడండి ప్రభా, నీ చిత్తం మా జీవితాల్లో జరిగించండి ప్రభా. నైనా నిన్ను ఏ విధంగా ఆరాధించాలో మాకు తెలియచేయండి ప్రభా. నీ సన్నిధిలో వణుకుతోనూ భయంతోనూ భక్తితోనూ పరిశుద్ధతతో మేము జీవించులాగిన సహాయం చేయండి ప్రభా. నీ త్రోవల్లో మమ్మల్ని నడిపించండి ప్రభా. నీ అడుగు జాడల్లో మమ్మల్ని నడిపించండి ప్రభా. నీ చిత్తములో మమ్మల్ని నడిపించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. మాతో ఉండండి దేవా, మమ్మల్ని బలపరచండి ప్రభా, మమ్మల్ని స్థిరపరచమని వేడుకుంటున్నాను నాయన. నీ చిత్తము మా జీవితాల్లో జరిగించండి ప్రభా. నీకు విరోధమైనది ఏది కూడా మా జీవితాల్లో జరగటానికి వీల్లేదు నాయన. మా నడక, మా పడక, మా ఆలోచనలు, మా తలంపులు, మా జీవితం పట్ల మీ ఉద్దేశములు సమస్తము మీరు ఎరిగి ఉన్న దేవుడు అయ్యా. దేవా నాయన, మేమేమై ఉన్నాము అయ్యా మీకు మాత్రమే తెలుసు ప్రభా. మా హృదయ అంతరంగం ఏమిటో మీకు మాత్రమే తెలుసు ప్రభా. దేవా, మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని నీ అడుగు జాడల్లోనూ నీ మార్గంలోనూ నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ఆత్మచేత నడిపించండి ప్రభా. నీ కృపలో వర్ధిల్లింప చేయమని బతిమాలుకుంటున్నాం ప్రభా. దేవా, నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని అంగీకరించండి అయ్యా. దేవా, మా హృదయాన్ని సరిచేయండి ప్రభా. దేవా, మా తలంపులను సరిచేయండి ప్రభా. మేము రూపాంతరం చెందులాగున సహాయం చేయండి ప్రభా. మా ప్రియ బిడ్డలను దర్శించండి, వారిని రక్షణలోనికి నడిపించండి ప్రభా.
ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సన్నిధిలో చేరి నీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డను దీవించమని, వారి అవసరాలను మీ సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నామయ్యా. మా భారతదేశ ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. నైనా మా దేశ ప్రజల రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా, మా దేశ ప్రజలను రక్షించండి ప్రభా. మా దేశ ప్రజలను రాబో ఉగ్రత నుండి రక్షించండి ప్రభా. దేవా, ప్రజలందరినీ కాపాడండి ప్రభా. ప్రజలందరికీ క్షేమం దయచేయండి నాయన. ప్రజలందరినీ ప్రభా బలపరచమని వేడుకుంటున్నామయ్యా. నీ శక్తితోనూ నీ బలముతోనూ నీ ఆత్మతోనూ నడిపించమని వేడుకుంటున్నామయ్యా. నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. దేవా, ఎంతోమంది కరువుతో అల్లాడిపోతూ ఉన్నారు నాయన. అనారోగ్యములతో అల్లాడిపోతున్నారు నాయన. ఆర్థిక సమస్యలతో అల్లాడిపోతున్నారు నాయన. అప్పుల ఊబిలో చిక్కుకుని అల్లాడిపోతూ ఉన్నారు ప్రభా. పడిన స్థితిలోంచి లేవలేని వారిగా ఉన్నారు ప్రభా. నైనా ప్రతి ఒక్కరికి ప్రభా దేవాని సహాయాన్ని అందించండి నాయన. అప్పుల ఊబిలో ఉన్నవారిని విడిపించండి. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి. కరువుతో ఉన్నవారిని ప్రభా కరువు నుంచి విడిపించండి. ఆకలి బాధలు తీర్చండి ప్రభా. దేశంలో కరువుతో తాండవిస్తున్న ప్రతి ప్రదేశంపై నీ చల్లని చూపు ఉంచి కనికరించి వారికి భోజనం దయచేయండి నాయన. ఆహారంను సమృద్ధిగా దయచేయండి నాయన. ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఎన్నో వ్యాధులతో, ఎన్నో రుగ్మతలతో నాయనా ప్రభా తండ్రి స్వస్థత లేక అల్లాడిపోతున్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. కుటుంబాలను నిర్మించండి ప్రభా. కుటుంబంలో శాంతి సమాధానము కలుగులాగిన సహాయం చేయండి నైనా. మా దేశము కుటుంబ వ్యవస్థకు పెట్టిన పేరుగా ఉన్నది నైనా. ఈరోజు విడాకుల చేతనైనా ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి నైనా. నరుడును అయా నారితో జతపరిచావు. వేరుగా ఉండటం నీ చిత్తము కాదు అయా, కలిసి ఉండటం నీ చిత్తము గనక ప్రభా. దేవా, కారణాలు ఏమైనప్పటికీ ప్రభా ఆ కుటుంబాలను సరిచేసి స్థిరపరిచి జతపరచమని వేడుకుంటున్నాం ప్రభా. నా దేశంలో శాంతిని దయచేయండి. నా దేశంలో సమాధానమును దయచేయండి. నా దేశ ప్రజలకు క్షేమం దయచేయండి ప్రభా. ప్రజలందరినీ అయా రక్షణలోనికి నడిపించండి. దేశ ప్రజలందరికీ రక్షణ సువార్త అందించబడులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కృపను చూపండి ప్రభా, నీ కనికరమును చూపించండి ప్రభా, నీ కనుదృష్టి ఉంచి కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని దయచేయండి. మా దేవుడు మమ్మల్ని అగ్నిగుండంలోంచి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు, మా దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా ఆయనకు తప్ప మేము దేనికి మొక్కమని చెప్పేసి ఆ బబులోను యవ్వనస్తులు ప్రభా, ఆ బబులోనులో యవ్వనస్తులు దేవుని కోసం ప్రభా రోషం కలిగి నిలబడ్డారు. నా తండ్రి, నా దేవ, మా ప్రజలు నీ కొరకు నిలబడ్డారు. అయ్యా, ఫేక్ ఎక్స్పీరియన్స్లు పెట్టడానికి ఇష్టపడట్లేదు నైనా, ఫేక్ జీవితాన్ని జీవించడానికి ఇష్టపడట్లేదు. నా ప్రభు కొరకు నిలబడతాను, నా ప్రభు కొరకు జీవిస్తాను. కరువైనను, కష్టమైనను, ఇబ్బంది అయినను, వేదనైనను, ఏ పరిస్థితి అయినను నా ప్రభు కొరకు జీవిస్తానని తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డను బలపరచండి ప్రభా. ప్రతి బిడ్డ విశ్వాసాన్ని ఘనపరచమని వేడుకుంటున్నాను ప్రభా. ఆనాడు మేషక్, షడ్రక్, అబేద్నెగోల విశ్వాసాన్ని ఘనపరిచిన దేవా, మా ప్రియ బిడ్డల విశ్వాసాన్ని ఘనపరచండి ప్రభా. దేవా, వారిని దర్శించండి. వారి కలిగి ఉన్న ప్రతి అవసరత మీ సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి అవసరత మీ సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి ఆర్థిక సమస్యను నజరేయుడైన యేసు నామంలో అయా బంధిస్తున్నాం ప్రభా. ప్రతి ఆర్థిక సమస్య నుంచి ప్రభా విడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రతి కష్టము నుంచి, ప్రతి వేదన నుంచి అయా, ప్రతి ఆవేదన నుంచి అయా ప్రభా విడిపించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రియ బిడ్డలను దీవించండి, ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి, ప్రియ బిడ్డలను బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. నా దేవానికి అసాధ్యమైంది ఏదీ లేదు, నీవు సమస్తము సాధ్యము చేయగలిగిన దేవుడు ప్రభ. అగ్ని గుండంలోంచి నీ ప్రజలను రక్షించావు, ఎర్ర సముద్రమును ప్రభ దాటుటకు శక్తినిచ్చావు, నైనా ఆకాశం నుంచి మన్నాను కురిపించావు, బండ నుండి మధుర జలములు తాగిపిచ్చావు. నా ప్రభ, నీ ప్రజలను ఆరిన నేలపై నడిపించి శత్రువైన ఫరోని అతని సైన్యమును సముద్రంలో ముంచివేశావు. ఈ ఆత్మీయ జీవితంలో అయా నిన్ను ఆధారం చేసుకుని ప్రియ బిడ్డలు ముందుకు వెళ్తున్నారు. నా ప్రభ, ప్రియ బిడ్డల అవసరతలు తీర్చండి నాయన. దేవా, అనారోగ్యంతో ఉన్నారు, నా యేసయ్య నీకు అసాధ్యమైంది ఏది లేదు. చక్కటి ఆరోగ్యం బిడ్డలకు దయచేయండి ప్రభా. దేవా, నా ప్రభ ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారు, నా యేసయ్య నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. బిడ్డలను ఆర్థిక సమస్యల నుంచి విడిపించమని వేడుకుంటున్నాను నా ప్రభ. దేవా, నా ప్రభ ప్రతి కేసు నుంచి, నా ప్రభ ప్రతి సమస్య నుంచి, అయ్యా ప్రతి ఇబ్బంది నుంచి శత్రువు బలవంతుడై ఉండొచ్చు ప్రభ. దేవా, శత్రువు బలవంతుడై ప్రభ నీ ప్రజలను హింసించేవాడిగా ఉండొచ్చు. నా ప్రభ, నీ ప్రజలను రక్షించే దేవుడు నాయన. నీ ప్రజల రక్షణ కొరకు నాయన ఆయా సమయాల్లో ప్రవక్తలను పంపించావు, న్యాయాధిపతులను పంపించావు, సేవకులను పంపించావు, నాయకులను పంపించావు. నా ప్రభువా, నీ ప్రజలను రక్షించుకున్నావు, నీ ప్రజలను నీ వాక్కు చేత హెచ్చరించావు, సరిచేశావు. నా తండ్రి, ఈ దినమున్న ప్రభా బిడ్డలు ఏ సమస్యలో చిక్కుకున్నా, ఏ కేసుల్లో చిక్కుకున్నా నా ప్రభా నీ ప్రజల పక్షమున వ్యాజ్యమాడి సహాయం చేసి వారిని ప్రభా క్షేమకరమైన పరిస్థితులను దయచేయమని, ఆర్థిక అవసరతలన్నీ మీ సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా ఎంతోమంది బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమును దయచేయండి ప్రభా. బిడ్డలను చదివించుకోలేక, ఫీజులు కట్టలేక అల్లాడిపోతున్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో ప్రభా. అల్లాడిపోతున్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా తండ్రి, బిడ్డలను చదివించుకునే శక్తినివ్వండి నాయన, వారికి ఫీజులు కట్టుకునే శక్తినివ్వండి ప్రభా. నా తండ్రి, అద్భుతం చేయటం నీకు మాత్రమే సాధ్యం ప్రభా. కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు చేయటం నీకు మాత్రమే సాధ్యం ప్రభా. సంఘాల్లో గొప్ప ఉజ్జీవం తీసుకురావడం నీకు మాత్రమే సాధ్యమే ప్రభా. అయ్యా, ప్రియ తల్లులు, ప్రియ తండ్రులు అయ్యా నీ వైపు చూస్తున్నారు. ప్రియ చెల్లెళ్ళు, ప్రియ తమ్ముళ్ళు నీ వైపు చూస్తున్నారు. వారికి జ్ఞానంను దయచేయండి, వారికి అవసరతలు తీర్చండి ప్రభా. ఉన్నతమైన స్థాయిలో బిడ్డలను హెచ్చించమని వేడుకుంటున్నాం తండ్రి. ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించువాడవు నీవే ప్రభా. దేవా, బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమును దయచేయండి ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, జ్ఞానమును దయచేయండి ప్రభా. మంచి ఉద్యోగాలు పొందుకోవాలి నాయన, జీవితంలో ఉన్నతమైన స్థాయిలో స్థిరపడాలి నాయన. నీ వైపు చూసేవారిని ఉన్నతమైన స్థాయిలో హెచ్చించే దేవుడు ఆనాడు తండ్రి యవ్వన బిడ్డలు మేషక్, షద్రకు, అబేద్నెగోలు, దానియేలు ప్రభా నాయన రాజశాసనాలు సైతం లెక్క చేయకుండా దేవా నీవే రారాజు అని రాజులను నిర్మించేవాడు నీవేవని, రాజులను నియమించేవాడు నీవే అని తండ్రి ప్రభా నీకు ప్రాధాన్యత ఇచ్చి నీ వైపే చూశారు. ప్రాణాలు పోవాల్సి వచ్చినప్పటికి నీ భయపడలేదు అయ్యా. రాజులు ఎదురట్ట ధైర్యంగా నిలబడ్డారు. మా దేవుణ్ణి తప్పించి మీరు ఏ దేవుణ్ణి సేవించమని ఉద్యోగం కోసమో దేవా మరొక దానికోసమో ప్రాణం కోసమో వారు కాంప్రమైజ్ కాలేదు, నీ కొరకు నిలబడ్డారు. దేవా, ప్రియ బిడ్డలను అగ్నిగుండంలో నుంచి సింహాల బోనులో నుండి రక్షించావు. రక్షించుట మాత్రమే కాదు ప్రభా, రాజు శాసనాలు మార్చివేయలాగున ఈ విధంగా రక్షించుటకు సమర్థుడైన దేవుడు కాక మరి ఏ దేవుడు లేడని ప్రభా దేవా మేషక్, షద్రకు, అబేద్నెగో, దానియేలు సేవించే దేవుణ్ణి మీరు సేవించాలని ఒక శాసనాన్ని తీసుకుని వచ్చారు ప్రభా. అయ్యా ఎంతగా ప్రభా నాయన బిడ్డలు ప్రభా నీకోసం నిలబడితే అయ్యా ప్రభా రాజు శాసనాల్ని మార్చివేశారు. అంత మాత్రమే కాదు, వారు ఉన్న స్థితిలో నుంచి నైనా దేవ మరింత ఉన్నతమైన స్థితిలోనికి ఉద్యోగంలో హెచ్చించబడ్డారు. నైనా ప్రియ బిడ్డలు నైనా చాలాసార్లు చేసే తప్పేంటంటే మేము ఏదైనా అవకాశం వస్తే దేవుణ్ణి విడిచిపెడుతున్నాము. ఏదైనా చిన్న ఆపర్చునిటీ వస్తే అయ్యో దేవుని కంటే మనుషులకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నాం. ఆనాడు ఆ యవ్వనస్తులు రాజులకు ప్రాధాన్యత ఇవ్వలేదు, కానీ దేవా నీకే మొట్టమొదటి ప్రాధాన్యతనిచ్చారు ప్రభా. దేవా నా ప్రభా వారు ఘనపరచబడ్డారు, హెచ్చించబడ్డారు. నా తండ్రి ఈ ఉదయకాల సమయంలో మా ప్రియ బిడ్డలు ఘనపరచబడాలన్నా, హెచ్చించబడాలన్నా, స్థిరపరచబడాలన్నా, జీవితంలో ప్రభా మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలన్నా మొట్టమొదటి నీకు ప్రాధాన్యత ఇచ్చేవారుగా ఉండాలి, నిన్ను వెతుకువారుగా ఉండాలి, నిన్ను కనిపెట్టేవారుగా ఉండాలి, నీకు మొరపెట్టేవారుగా ఉండాలి, నీకు తమ జీవితాన్ని సంపూర్తిగా సమర్పించుకునేవారుగా ఉండాలి, నీ త్రోవలో నడిచేవారుగా ఉండాలి, నీ యందు భయభక్తులు కలిగి జీవించేవారుగా ఉండాలి ప్రభా. రక్షణ పొంది బాప్తిసం తీసుకుని నీ కొరకు రోషం కలిగి బ్రతికేవారుగా ఉండాలి నైనా ప్రభా. అట్టి జీవితాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆనాడు ప్రభా నైనా ప్రభా ఆయా ఐగుప్తుల ప్రభా అయినా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కనుక అతను చేయునదంతయు వర్ధిల్లునని ప్రభా వాక్యం సెలవిస్తుంది ప్రభా. నీవు తోడుగా ఉంటే ప్రభా వెళ్ళే స్థలములో ఆశీర్వదించబడతాము. నీవు తోడుగా ఉంటేనైనా పనిచేసే ప్రతి స్థలములో ఆశీర్వదించబడతాం ప్రభా. మీరు తోడై ఉండండి ప్రభా, మీరు తోడుగా ఉండండి ప్రభా. మీరు తోడుగా ఉన్నారని గుర్తెరిగి ప్రభా వెళ్ళే స్థలములో నైనా పిచ్చి వేషాలు వేసేవారుగా ఉండక ప్రభా నైనా తండ్రి ప్రభా భయము కలిగి, భక్తి కలిగి, వణుకు కలిగి, ప్రార్థన కలిగి, పరిశుద్ధత కలిగి నీ త్రోవల్లో నడిచేవారుగా మేము ఉంటకు సహాయం చేయండి ప్రభా. నీ అడుగు జాడల్లో నడిచేవారుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. నీ చిత్తము చేయువారుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. నీ ఉద్దేశములు మా ఎడల స్థిరపరచమని వేడుకుంటున్నాం ప్రభా. నీ చిత్తము మా జీవితాల్లో జరిగించమని బతిమాలుకొనుచున్నాం తండ్రి. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాం, సహాయం చేయండి ప్రభా. బలహీనులను బలపరిచే దేవుడు నాయన. నాయన అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి నాయన. దేవా నా ప్రభా స్వస్థత కొరకు కనిపెడుతున్నారు నాయన. దేవా నీ వాక్యమే మమ్మల్ని దర్శిస్తుంది, మాలో ఉన్న పాపాన్ని తొలగిస్తుంది. పాపము తొలగిన మీదట అయా రోగమును కూడా తొలగించే శక్తివంతుడు నీవే ప్రభా. ప్రియ బిడ్డలను దర్శించండి. విశ్వాసంతో నీ వైపు చూస్తున్నారు. ఆనాడు విశ్వాసంతో నీ వైపు చూసిన దేవా నాయన గుడ్డి వ్యక్తిని ప్రభా బర్తొలొమయిని స్వస్థపరిచిన దేవుడు ప్రభా, చూపు దయచేసిన దేవుడు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నైనా అసాధ్యం గుండా వెళ్తూ, ప్రాణాపాయ స్థితి గుండా వెళ్తూ, అనారోగ్యంతో నైనా హాస్పిటల్తో ఉన్న బిడ్డలను దర్శించండి దేవా. నా ప్రభా నీ కనుదృష్టి ఉంచి కాపాడండి ప్రభా, కాపాడండి నాయన. బిడ్డలను స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి. సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి, సంపూర్ణమైన విడుదలను దయచేయండి ప్రభా. సంపూర్ణంగా నాయన బిడ్డలను స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి. నైనా చిన్నపిల్లలు హార్ట్స్లో హోల్స్లు ఉన్నాయి అయా ప్రభా, మీరే నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభా. దేవా క్యాన్సర్తో బాధపడుతున్న వారు ఉన్నారు నా ప్రభా, నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభా.
నైనా ప్రభ టీబీతో, థైరాయిడ్తో, షుగర్స్తో, అయా ప్రభ తల సంబంధిత వ్యాధులతో నైనా దేవా తండ్రి బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో నైనా ప్రభ శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో, ఊపిరితిత్తుల సమస్యతో, కిడ్నీ సమస్యలతో అయా ప్రభ బాధపడుతున్న వారు ఉన్నారు. స్వస్థపరచండి నాయన ప్రభ. నాయన నడుము నొప్పులతో నాయన ప్రభ కీళ్ళ నొప్పులతో, శరీర సమస్యలతో అయా బలహీనులై ఉండి ఉన్న బిడ్డలు ఉన్నారు. నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభ. స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు ప్రభ. ఎవరెవరైతే ఏ అనారోగ్యం గుండా వెళ్తున్నారో, ఏ సమస్యల గుండా వెళ్తున్నారో, ఏ ఇబ్బందుల గుండా వెళ్తున్నారో నా ప్రభ నీ వైపు చూస్తూ నీకు మొరపెడుతున్నాం బిడ్డలు. నా సమస్యలన్నిటి నుంచి, ఆ రోగముల నుంచి విడిపించి స్వస్థపరిచినైనా నీ నామమే ఘనపరచబడలాగిన సహాయం చేయండి ప్రభా. సంఘాల్లో ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభా. సంఘాల్లో ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభా. సంఘాల్లో ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభా. ఈరోజు వాక్యం కంటే కూడా వాక్యానికి విరుద్ధమైనవి ప్రభా ఎక్కువగా నాయన మేము చూస్తున్నాం నాయన. నీ పైన ఆనుకోవాల్సిన వారు మనుషులపైన ఆనుకునే వారిగా ఉన్నారు ప్రభా. నా ప్రభ ఆత్మల రక్షణ ధ్యేయంగా రక్షణ సువార్తను ప్రకటించే సేవకులను, యవ్వనస్తులను లేవనెత్తండి ప్రభా. దేవానాయన నీ పరిచర్యలో పాలుపంపులు పొందుకున్న ప్రతి బిడ్డను పోషించండి, ప్రతి సేవకును వర్ధిల్లింపచేయండి, ప్రతి సంఘాన్ని, సంఘ విశ్వాసులను బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. దేవానా ప్రభా నైనా తండ్రి ఆత్మల రక్షణకు దేవా వాక్యాన్ని సువార్తని ప్రకటించేవారుగా ఉండాలి. కానీ ప్రభా ఈరోజు స్వస్థతల పేరిట నైనా ఆయా విషయాల పేరిట ప్రభా ఏవేవో జరుగుతున్నాయి. బైబిల్లో చూడని విషయాలు మేము చూస్తున్నాం ప్రభా. దేవ మోసపుచ్చేవారు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారని మీరు సెలవిస్తున్నారు. ఈ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో మేము మోసపోకుండా, అయా మా ప్రజలు మోసపోకుండా రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. బలపరచమని వేడుకుంటున్నాం ప్రభా. స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి. బాగు చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా నాయన ఎవరు కూడా అపవాది మాయలో పడిపోయి ప్రభా ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, అక్కడున్నాడని ప్రభా పరుగులు తీసేవారుగా ఉండటానికి వీల్లేదు నాయన. నా ప్రభ నిలబడి మోకరిస్తే నాయనా ప్రభ నుంచున్న చోట మోకరిస్తే నాయనా నువ్వు ప్రత్యక్షమై జవాబును దయచేసే దేవుడు నాయన తండ్రి. నాయన బిడ్డలను ప్రభ బలపరచండి. వాక్యం చేత కుటుంబాన్ని కట్టుకోవాలి. వాక్యాన్ని ధ్యానించేవారుగా, ప్రార్థన చేసేవారుగా, బిడ్డల కోసం నాయన ప్రార్థన చేసేవారుగా, ప్రయాసపడేవారుగా, సంఘక్షేమం కోసం, క్రీస్తు రాకడ కోసం, అయా ఆత్మల రక్షణ కోసం ప్రార్థన చేసేవారుగా, ప్రార్థనా యోధులుగా బిడ్డలను మలచమని వేడుకుంటున్నాను నాయన. దేవా మొదట నా రాజ్యాన్ని, నా నీతిని వెతకమని మీరు సెలవిస్తున్నారు ప్రభువా. దేవా సింహపు పిల్లలైన ఆకలి కొన్నేమో కానీ యెహోవాని ఆధారం చేసుకున్న వారికి ఏ మేలు కొదువై ఉండదని మీరు సెలవిచ్చావు ప్రభా. మా ప్రియ బిడ్డలు నాయన ఆకలితో ఉండటానికి వీలు లేదు నాయన.
పస్తులతో ఉండటానికి వీల్లేదు నా ప్రభా. ఏ కుటుంబం కూడా నాయన పస్తులతో ఉండటానికి వీల్లేదు నా ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా దేవానైనా స్వస్థపరచమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా బాగు చేయమని వేడుకుంటున్నాను తండ్రి. వారి అవసరాలు మీ సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నాను తండ్రి. నీ ఆత్మచేత కుటుంబాలను కట్టమని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. బలహీనులను బలపరిచే దేవుడు నీవే నాయన. నిన్ను వెతుకువారు నిన్ను కనుగొంటారు ప్రభా. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని మీరు సెలవిచ్చిన దేవా, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా చేయగలిగిన దేవుడు, శక్తివంతుడు ప్రభా. ప్రియ బిడ్డలు నీ సన్నిధిలో చేరి నీకు మొరపెడుతూ నిన్ను అడుగుతున్నారు నాయన. వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. ఆనాడు యబ్బేజు చేసినట్లుగా ప్రార్థన చేయటం వీరికి నేర్పించండి ప్రభా. నాయన యబ్బేజు సరిహద్దులను విశాలపరిచిన దేవా, ప్రియ బిడ్డల సరిహద్దులను విశాలపరచండి ప్రభా. యబ్బేజుకు తోడై ఉన్న దేవా, మా ప్రియ బిడ్డలందరికీ తోడుగా ఉండండి నాయన. నాయన నీ సన్నిధి కాంతిని ఉదయింపచేసి ఆశీర్వదించండి ప్రభా. ప్రియ బిడ్డలందరినీ నిశ్చయముగా ఆశీర్వదించండి ప్రభా. ఏ కీడు రాకుండా, ఏ అపాయము దరిచేరకుండా మీరే కాపాడమని వేడుకుంటున్నాను దేవా. యేసయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. గర్భఫలం కోసం కనిపెడుతున్న బిడ్డలను కనికరించండి ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమై ఉండగా ప్రభా, నైనా ప్రభా, అయినా ప్రభా 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు కావచ్చు దేవా, ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు ప్రభా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభా. వయసు ఉడిగిన సమయంలో శారమ్మ గారికి, అయ్యా ఎలిజబెత్ గారికి బిడ్డలను దయచేసిన దేవుడు అయ్యా. మా ప్రియ బిడ్డలు ప్రభా కనిపెడుతుండగా ప్రభా, మీరే వారికి స్వస్థతను దయచేయమని, మీరే వారికి గర్భఫలమును దయచేయమని, ఆశీర్వదించమని, దీవించమని నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను ప్రభా. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నజరేయుడైన యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మా కోసం నలగగొట్టబడ్డావు ప్రభా, మా కోసం వధించబడ్డావు ప్రభా, మా కోసం కోయబడ్డావు ప్రభా. నా ప్రభా గొర్రె ఉచ్చకత్తిరించి వాని ఎదుట మౌనంగా ఉన్నట్లు మౌనంగా సహించావు, భరించావు ప్రభా. ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో చేరాం ప్రభా. నీ కృప కొరకు కనిపెడుతున్నాం ప్రభా. దర్శించండి, బలపరచండి, పోషించండి, ఆశీర్వదించండి, అద్భుత కార్యములు చేయమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా మమ్మల్ని ప్రార్థనలోను, వాక్యంలోను, విశ్వాసంలోను స్థిరముగా ఉండుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా స్థిరముగా నిలబడి నీకోసం జీవించే జీవితాన్ని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా, బతిమాలుకుంటున్నాం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. నీకు అసాధ్యమైంది ఏదీ లేదు, నీకు సమస్తము సాధ్యమే నైనా. నీ ప్రజల పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు, యుద్ధములు చేసే దేవుడు నైనా.
సహాయం చేసే దేవుడు ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. బలహీనులను బలపరిచి నైనా నీ శక్తితోనూ నీ ఆత్మతోనూ నింపి నీ చిత్తము చేయగలిగిన దేవుడు నైనా. ప్రియ బిడ్డలు నీ వైపు చూస్తున్నారు, నన్ను నీ కనుదృష్టి ఉంచి కాపాడమని అడుగుచున్నాను ప్రభా. ఈ దినం జరగబోతున్న సాయంత్రకాలపు ఉపవాస ప్రార్థన ఆరాధనలో మీ సన్నిధి మాతో ఉంచండి. మీరు మాకు ఇచ్చిన ఆరాధించుకునే స్థలమును బట్టి మీకు స్తోత్రాలు నాయన. దేవానాయన, నిన్ను అక్కడ సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆరాధించుకుని నీ బిడ్డలుగా నీ సాక్షులుగా మేము నిలబట్టకు సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా తండ్రి, నీ చిత్తానుసారమైన నడిపింపును దయచేయండి నైనా ప్రభా. తప్పిపోయిన బిడ్డలను తిరిగి తీసుకురండి ప్రభా. నీ త్రోవలో నీ అడుగు జాడలో నడిపించండి ప్రభా. వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయండి దేవానైనా. వాక్యానికి విరుద్ధంగా ఏ బిడ్డ ప్రవర్తించడానికి వీల్లేదు ప్రభా. సరిచేయండి, కాపాడమని వేడుకుంటున్నాను, కాపాడమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడైన దేవానికే స్తోత్రాలు, సర్వశక్తివంతుడైన దేవానికే స్తోత్రాలు, సర్వాధికారి మీకే స్తోత్రాలు. అయా ప్రభా, నీ కృపలో భద్రపరచండి, బలపరచండి, సమాధానం అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. మీ ఆత్మతోనైనా నడిపించండి, మీ కృపలో వర్ధిల్లింపచేయండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ నామ మహిమ కొరకునైనా ప్రియ బిడ్డలందరూ నిలబడి జీవించులాగున వర్ధిల్లింపచేయమని వేడుకుంటున్నాను ప్రభా. కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా నా ప్రభా మేము స్థిరముగా నిలబడి దేవా జీవించులాగున ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ అడుగు జాడల్లో నడిపించండి నాయన, మీ త్రోవల్లో నడిపించండి దేవా. దీన మనస్సు కలిగి ప్రభ, తగ్గింపు కలిగి జీవించే జీవితాన్ని దయచేయండి ప్రభా. ప్రతి విధమైన కీడు నుండి తప్పించండి ప్రభా. మా ప్రయాణాల్లోనూ, పనుల్లోనూ, ప్రయత్నంలోనూ మీరే తోడై ఉండి నడిపించండి ప్రభా. మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవానాయన, సింహపు పిల్లలైన లేమి కలిగి ఉన్నా కానీ యెహోవాను నమ్ముకునే వారికి ఏ మేలు కొదువైనదని సెలవిచ్చిన దేవా, మీరే దీవించండి. యెరూషలేము ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. ఆయా ప్రపంచ దేశాల్లోని శాంతి సమాధానమును దయచేయండి. ప్రియ కుటుంబాల్లోనే ఉజ్జీవాన్ని దయచేయండి ప్రభా. ఆత్మీయ జీవితంలో తోడైండి నడిపించండి ప్రభా. అన్ని విషయాల్లో మీరే తోడుగా ఉండి మీ నామమునే ఘనపరచుకోమని, మీ నామమునకే మహిమను తెచ్చుకోమని, మీ చిత్తమే మా జీవితాల్లో జరిగించమని, కుడికైనను ఎడమకైనా మేము తొలగిపోకుండా దేవా నీ పైన ఆనుకుని జీవించలాగా నాకు సహాయం చేయండి ప్రభా. ప్రియ బిడ్డలు ప్రార్థన అవసరత కోరి ఉన్నారు ప్రభా. దేవానైనా వారి జీవితాల్లో మేలు చేసి ప్రభా, వారి అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన సహాయాన్ని అనుగ్రహించి ప్రభా, ఆశీర్వదించి ప్రభా, దేవ ఆశీర్వదించి ప్రభా, దేవ ఆశీర్వదించి ప్రభా, నీ నామంనే మహిమపరచుకోమని, నీ నామంనే మహిమపరచుకోమని నీ చిత్తమే జీవించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన, నీకే వందనము చెల్లిస్తున్నాను ప్రభా. కుటుంబాలన్నింటినీ కట్టండి ప్రభా, నిర్మించండి ప్రభా, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ చిత్తం బిడ్డల జీవితాల్లో జరిగించి స్థిరపరిచి ఘనపరిచి మీ నామమును మహిమపరచుకోమని, అయా కుడికైనా ఎడమకైనా తొలగిపోకుండా, లోకంలో జారిపోకుండా అయా ప్రభా వారి చేయి పట్టుకుని నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. స్తోత్రములనైనా నీ పైన ఆనుకుని ఉన్నాం ప్రభా, సహాయం చేయండి ప్రభా. దేవా, రేపటి దినం నుంచి జరగబోతున్న అయా ప్రభా నూతన మందిరంలోని ఆరాధనలను ప్రభా నీ నామాన్ని మహిమకరంగా జరిగించండి. ఆటంకాలు ఏమీ లేకుండా ప్రభా అన్ని రీతులుగా ప్రభా మీరు తోడయండి, మీ నామాన్ని కనపరచుకోమని అయా అనేక మందిని మీరు తీసుకురండి ప్రభా. అనేక మందితో మీరు మాట్లాడండి ప్రభా. నీ కృపను చూపి ప్రభా వర్ధిల్లింపచేసి ఆశీర్వదించమని, దీవించమని, మా అవసరాన్ని తీర్చమని, ఈ దినమంతట్లో మేము మా పనుల్లోను, ప్రయాణాల్లోను, ప్రయత్నంలోను, ప్రయాసలోను అన్నిట్లో తోడుగొండి కాపాడి ప్రతి విధమైన శోధన నుండి, కీడు నుండి తప్పించి ఆయన మాకు తోడుగా ఉండి విజయాన్ని దయచేయమని, జయ జీవితం మేము జీవించేలా కృప చూపండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, ఆయా ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, స్థిరపరచండి ప్రభ, బలపరచండి. ప్రతి అవసరత తీర్చండి ప్రభ, ప్రతి అవసరత తీర్చండి ప్రభ. ఏ అక్కర కలిగి ఉన్నారో ఆ అక్కర్లన్నీ తీర్చి ప్రభ సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభ. దేవా నా తండ్రి, మీ ఆత్మతో నడిపించి దీవించి ఆశీర్వదించండి. ఇంతవరకు తోడై ఉన్నావు, నీకు స్తోత్రాలనైనా ఇకను మాకు తోడుగా ఉండండి. మమ్మల్ని దీవెనకరంగా మార్చి వర్ధిల్లింపచేయమని, సమాధానం అనుగ్రహించమని నజరేయుడైన యేసునామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీదం వర్షింపచేయుమీశాం, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దాతముల్ హిమ్మాహి మీదం కృమ్మరించుము దేవం, క్రమ్మర ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవం, కృమ్మరించుము దేవం, కృమ్మరించుము దేవం. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే సాయంత్రకాలం 6:30 గంటలకు జరిగే ఆరాధనలో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you all.